రెండు వేల ఇరవై నాలుగు మేము ఈ సంవత్సరం చేసుకున్న గణేష్ చతుర్థి అండి. మా బాబు చూడండి ఎంత ఎంజాయ్ చేశాడో. నిమజ్జనం రోజు చేసిన రచ్చ చూడండి ఒకసారి మీరు.
గణపతి బప్పా, గణపతి బప్పా.
ఏమైంది సాయి చెప్పు ఒకసారి పైకిలే. గణేష్ మరి నిమజ్జనం చెయ్యాలి కదా నాన్న, మరి నిమజ్జనం చేయకపోతే తప్పు, ఏడవకూడదు. దానిలే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ తెచ్చుకుందాం. ఏ ఏడవకూడదులే, నెక్స్ట్ ఇయర్ తెచ్చుకుందాం అమ్మ, అట్లా ఏడవ నెక్స్ట్ ఇయర్ తెచ్చుకుందాం నాన్న. దా తీసుకొచ్చాం, పూజ చేసుకున్నాం. మళ్ళీ వాళ్ళు ఇదిగో మరి నిన్ను నా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతే నువ్వు ఏడుస్తావా ఏడవ్వా? మరి గణేష్ని కూడా వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నుంచి తీసుకొచ్చాం, మళ్ళీ వదిలేసి వచ్చేసాం. తప్పు లే, పైకి లే. కాదు కన్నయ్య, ఇటు చూడు, ఇదిగో వినాయకుడిని మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చాం? పార్వతీదేవి దగ్గర నుంచి తీసుకొచ్చాం కదా మనం. తీసుకొచ్చామా తీసుకురాలేదా? తీసుకొచ్చాం కదా. మరి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర మనం పంపించాలా లేదా మళ్ళీ? ఇదిగో నా ఒక్కసారి విను, ఒక్కసారి విను, ఒక్కసారి విను. మరి నువ్వు నా దగ్గర నుంచి విడిగా ఉంటావా? అమ్మ లేకుండా ఉంటావా నువ్వు? ఉంటావా నువ్వు అమ్మ లేకుండా? మరి గణేష్ ఎలా ఉంటాడు అమ్మ లేకుండా? మరి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళాలా లేదా? తప్పు కదా, వెళ్ళాలా లేదా నువ్వు చెప్పు. వెళ్ళాలి కదా. అందుకే వినాయకుడు వాళ్ళ అమ్మ దగ్గరికి పంపించామన్నమాట. వాళ్ళ అమ్మ నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోయారు గణేషుడు. సరేనా? చాలు, ఇంక ఏడవకూడదు. గుడ్ బాయ్ కదా, అమ్మమ్మ తింటావు కదా నువ్వు, బంగారం కదా, ఏడవకూడదులే. లే ఇంకా లే.